హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే topic power star Pawan Kalyan గారు గేమ్ చేంజర్లో అతిథిగా వచ్చారండి. ఆయన మాట్లాడిన మాటల గురించి ఒక రెండు నిమిషాలు మనం మాట్లాడుకుందాము. ఆయన వచ్చి రాగానే అక్కడ స్టేజ్ కింద కూర్చున్నప్పుడు చాలా సైలెంట్గా ఉన్నారండి. అందరూ కూడా ఏం టెన్షన్లో ఉన్నారు అనే ఒక అభిప్రాయం వచ్చేలాగా చాలా సైలెంట్గా ఉన్నారు. ఎవరైనా వస్తూ ఉంటే వాళ్ళని పలకరిస్తూ ఆనంద వాళ్ళని డిసప్పాయింట్ చేయకుండా అందరినీ కూడా పలకరిస్తూ తన హ్యుమానిటీని ప్రదర్శిస్తూ తను అక్కడ కూర్చోన్నాడు. కానీ చాలా స్వేచ్ఛగా హ్యాపీగా అంటూ కనిపించలేదు పవన్ కళ్యాణ్ గారు. ఏదైనా టెన్షన్ ఉంటుంది ఆయనకి. ఎందుకంటే ఆయన ఇప్పుడుండే సిచ్యువేషను, ఇప్పుడుండే ఒక ఉద్యోగం ఆయనది అలాంటిది ఇప్పుడుండే సిచ్యువేషన్లో, కాబట్టి ఆయన చాలా టెన్షన్గానే ఉన్నారు. తర్వాత స్టేజ్ మీదకి వచ్చిన వచ్చినాక మాత్రం ఆయన స్పీచ్ మాత్రం ఇరగదీసేశారండి. నిజంగా చెప్పాలంటే చాలా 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 చక్కగా చాలా బాగా మాట్లాడారు. అందరూ కూడా ఒక్క మాట పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అనేసి అంటూ ఉంటే చిరంజీవి గారి గురించి ఆయన మాట్లాడిన మాటలు ముఖ్యంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి పవన్ అన్నయ్యకి. ఎంత బాగా మాట్లాడారు అంటే చిరంజీవి అన్నయ్య లేకపోతే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అంటే కనుక పవన్ కళ్యాణ్ లేడు, రామ్ చరణ్ అంటే రామ్ చరణ్ లేదు, అసలు ఎవరు లేదు, చిరు ఫ్యామిలీనే లేదు, చిరంజీవి గారు కనుక లేకుండా ఉండింటే అని చెప్పేసి ఆయన చెప్పారండి. అందరికీ ఒక డౌట్ రావచ్చు, ఏం ఇంతగా చిరంజీవి గారిని చిరంజీవి గారి గురించి చెప్తూ ఉన్నారని చెప్పేసి. ఇంతకు ముందు ముందు కూడా ఆయన చెప్పేవారు కానీ కాస్త తక్కువ చెప్పేవారు. ఎందుకురా అంటే అయ్యో రాజకీయాల్లో మనం ఉండాము, ఓట్ల కోసం ఏమన్నా వాళ్ళ అలా పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా చెప్తా ఉండారేమో అని చెప్పేసి అనుకుంటారని చెప్పే ఒక ఉద్దేశంతో ఆయన అలా చెప్తా చెప్పడం లేదండి. పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం చూసే ఓటు వెయ్యాలి అన్న ఒక్క రీజన్తో ఆయన ఎప్పుడూ ఎవరి గురించి చాలా చాలా పొగుడుతూ చెప్పేవాడు కాదు, లిమిట్గా చెప్పేవారు. ఇప్పుడు గెలిచిన తర్వాత ఎవరే కానిలే ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండాలి అనేది పవన్ కళ్యాణ్ గారిని చూసి నేర్చుకోవాలండి. ఇప్పుడు అంత ఎత్తుకు ఎదిగిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆయన ఏం చెప్తున్నారా అంటే చిరంజీవి గారు లేకపోతే పవన్ కళ్యాణ్ లేడు, ఈ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ లేరు అని చెప్పి చెప్తున్నారండి. అది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అంతే. ఇంత గొప్ప వ్యక్తిని మనం మన లైఫ్ హిస్టరీలో నిజంగా ఎక్కడ చూసినామండి. Down to earth down to earth అంటే ఆ మీనింగే పవన్ కళ్యాణ్ గారు అయిపోయారు. అంత డౌన్ టు హర్త్ పర్సన్. అందరినీ పేరు పేరున పొగుడతారు, పేరు పేరున వాళ్ళు గొప్ప అంటారు. కడాకి దిల్ రాజు గారు లాంటి వారు అట్లా వారు ఇలా టికెట్స్ రేట్లో పవ పవన్ కళ్యాణ్ గారు జోక్యం చేసుకొని రేట్లు హైక్ చేసిన చాలా ధన్యవాదాలు అని చెప్పేసి ఒక వీడియోలో చెప్పింటే ఆ వీడియో ఎంతమంది చూసారో ఏమో తెలియదు కదా, తెలియదు. కానీ ఇప్పుడు ఇన్ని లక్షల మంది చూస్తూ ఉండగా సార్ మీ మీకు రేట్లు జంప్ చేసింది మేము ఊరికే చేయలేదు, మాకు కూడా మీరు పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టీ ఇస్తారు, మాకు కూడా ట్యాక్స్ వస్తుంది, దాంట్లో గవర్నమెంట్ కూడా ఎంతో హ్యాపీగా ఉంటుంది, ఎంతో బాగుంటుంది, కాబట్టి మీకు చే చెందే ప్రతి ఒక్క రూపాయిలో మాకు కూడా భాగం ఉంది, దా అంతేకాని మేమేం ఫ్రీగా చేయలేదు, మమ్మల్ని ఏం గొప్పగా చూడకండి అని చెప్పే ఒకే ఒక్క నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను, పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. ఎప్పుడు ఎవరన్నా స్టేజ్ పైనకి వస్తే వాళ్ళ గురించి గొప్పలు చెప్పుకునే సరిపోతుందండి. మేము మీరు అడిగినలాగానే ఇట్లా చేస్తే మా ప్రభుత్వం ఇట్లా, మా ప్రభుత్వం అట్లా అని చెప్పేసి వాళ్ళ గురించే గొప్పలు చెప్పుకుంటారు. అంతేకాని పవన్ కళ్యాణ్ గారు అలా కాదండి. వాళ్ళ అవుట్ సైడ్ వాళ్ళకి వ్యతిరేకంగా ఉండే వాళ్ళని కూడా తిట్టకుండా, వాళ్ళకి సపోర్ట్ చేయకుండా ఉండే వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తూ ఎంతగానో అభివృద్ధి చెందాలి తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ అని చెప్పేసి కోరుకునే ఒకే ఒక్క వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ గారు. ఆయన గురించి చెప్పుకోకుండా చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పారండి. ఇండస్ట్రీకి తను ఇన్నేళ్ళు ఉండారు, ఇలా చేశారు, ఇలా చేశారు అని చెప్పేసి. అంతేకాని నేను చెప్తుని నేను చెప్తే ఏం చేసినా చంద్రబాబు నాయుడు గారు వింటారో కాబట్టి మా నాకు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ పైన ఇంత ప్రీతి అంత ప్రీతి ఉంది అని చెప్పి కూడా ఎక్కడ పొగుడుకోకుండా, ఎక్కడ గొప్పలు చెప్పుకోకుండా చేసిన వ్యక్తి ఒకే ఒక్కరు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి ఇలాంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో ఉండడం మీ ఒక్క అదృష్టంగా భావించండి. జై హింద్, జై జనసేన.